వద్దు సార్, బసిరెడ్డికి మీరు ఎక్కడున్నారో తెలిసిపోయాక ఇక మీరు ఈ ఊళ్ళో ఉండకూడదు, వెళ్ళిపోవాలి.
నేను వెళ్తే బసిరెడ్డిని వీళ్ళు భరించలేరు. ఈరోజు స్కూల్ దాకొచ్చారు, రేపు ఇంటికి వచ్చేస్తారు.
మీరు ఈ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, నేను ఆ ఇంట్లో వాళ్ళ గురించి టెన్షన్ పడుతున్నాను.
వాళ్ళదే ఉంది నీలాంబరే, మ్యాక్సిమం తప్పించుకోవడానికి ట్రై చేస్తారు, చంపేస్తాను. కానీ వీళ్ళు ఆడపిల్లలు, చిన్నపిల్లలు, వీళ్ళకి ఏదైనా అయితే ఆ తర్వాత ఎవళ్ళని చంపినా ఎంతమందిని చంపినా ఆ బాధ పోదు. ఇన్నాళ్ళు ఇంట్లో ఉండడం నాకు ఇష్టం, ఎప్పుడు అవసరం.
రాఘవా, కంగ్రాచులేషన్స్. నువ్వు ఇక్కడ ఉండక్కర్లేదు. ఇప్పుడు ఆకు బ్యాచ్కి శిక్ష పడిందట, జడ్జిమెంట్ కూడా ఇచ్చారు.
అవును సార్, ఆ లాయర్ ఎవరో మాకని గట్టిగా వాదించాడు. మేము వాదిస్తే మూడేళ్లే, వాడి దెబ్బకి ఐదేళ్లు పడింది.
మరి ఎప్పుడు బయలుదేరుతావు?
నువ్వు అడిగావని నేను ఒప్పుకోలేదు. నాకు ఇష్టం కాబట్టి ఇక్కడ ఉన్నాను. నువ్వు చెప్పినప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళను, నాకు నచ్చినప్పుడే ఇక్కడి నుంచి వెళ్తాను. అర్థమైందా?
అది అది మొహమాటం లేకుండా ఉంటాం అంటే ఇదే. మనది అనుకున్న చోట ఇలాగే ఉంటాం మరి. బాబు, రేపు పొద్దున కాఫీకి వచ్చాయి బాబు.
రాఘవ్ని ఎల్లుండి భోజనానికి పిలుద్దాం.
దేనికి?
వీడి బర్త్డే కదా.
ఈ భర్తకి నేను కారణమైతే ఆడికి బిర్యానీ పెట్టడం ఏంటి నాకు అర్థం కాదు.
మటన్ బిర్యానీ చైనా అతనికి ఇష్టం.
ఏ that's a good choice. మటన్లు, పోర్కులు, బీఫ్లు పెట్టండి, ఆడికి బాగా మదవెక్కి నెత్తి మీద కూర్చుంటాడు.
ఎందుకు నాన్న మాట్లాడితే మషిన్ పీకిస్తున్నా?
మన ఇద్దరికి తప్ప వీళ్ళందరికీ రాఘవ కావాలి కదమ్మా, అందుకు.
రాఘవ వద్దు మనకి.
వద్దమ్మా, అస్సలు వద్దు, వద్దు
వద్దు వద్దు. నేను కాలేజ్ కుక్కదానే వెళ్తాను.
నువ్వు ఒక్కదానివేనమ్మా, వెళ్ళు. ఎవడంటే వస్తాడు, నేను చూస్తాను.
వాడికి పొగరు నాన్న.
మామూలు పొగరు కాదమ్మా, అబ్నార్మల్ పొగరు. ఈ పుట్టితే ఎక్కడా?
దింపడానికి వెళ్ళింది.
వాడినా? బాగుందమ్మా. ఆడు రోజు నేను కాలేజీలో దించుతాడు, అదేమో వాడిని గరాజీలో దించుతుంది. దానికి పిల్లిగడ్డంగాడు సపోర్టు. ఇక్కడ నానున్నాడు, ఆడికో మాట చెప్పి చావాలి. ఓ పెద్దరికం, ఓ పద్ధతి. ఎప్పటి నుంచి వింటున్నావు నాన్న?
నారపరెడ్డి కొడుకు ఎక్కడికా? రమ్మను.
Okay sir. Sir sir రమ్మంటున్నారు. Hey, look at that, Pratik. Wow. That one, no?
No, no, no.
Yeah.
This one. The next one. Yes.
Yeah, but I think the other one is more beautiful. And then, you know, when I wear that with the... Pratik? Pratik!
చెప్పండి, how can I help you?
బాలరెడ్డితో meeting కావాలి. ఈ గొడవలకు సొల్యూషన్ కావాలి. మా ప్రాంతంలో పీస్ కావాలి.
Excuse me, have you seen a small boy? He's in a school uniform.
Peace. ఊళ్ళల్లో tea సాసర్లో పోసుకొని తాగుతారు, కానీ అక్కడ గ్లాసుల్లో ఇస్తారు. మనం ఇక్కడ కప్పుల్లో తాగుతాం, కానీ సాసర్తో పాటు ఇస్తారు. మీ ఏరియాలో శాంతి పరిస్థితి కూడా అంతే. అవసరమైన వాళ్ళకి దొరకదు, దొరికిన వాళ్ళు వాడుకోరు.
Call Raghava.
ముప్పై ఏళ్ళుగా మీ ఏరియాలో పొలిటికల్ ఇన్ఛార్జ్ నేను. అంటే ఎన్నిసార్లు ఈ సోకాల్డ్ పీస్కి నేను ట్రై చేసి ఉంటాను. నా ముందు షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటారు, బయటికి వెళ్ళి బాంబులు పేల్చుకుంటారు. రాఘవరెడ్డి గారు, వైలెన్స్ మీ డిఎన్ఏలో ఉంది, మార్చలేము. పర్లేదు పర్లేదు, మాట్లాడండి ప్లీజ్.
Sorry sir. Hello
Hello, ఇందాకటి నుంచి ఫోన్ ఎత్తవేంటి నువ్వు?
నేను చిన్న మీటింగ్లో ఉన్నాను, చెప్పు.
తమ్ముడికి స్కూల్ యూనిఫామ్ తీసుకోవడానికి మాల్కి వచ్చాం, వాడు కనపట్లేదు.
గమ్మునుండు. సరిగ్గా కూసో, లేకపోతే చంపేస్తా.
అరవింద,
తొక్కు మారన్న, గట్టిగా తొక్కు, ఈ టౌన్ దాటాలా.
ఏం జరిగిందో నాకు అర్థమైంది. నువ్వు మాట్లాడకుండా నేను చెప్పేది విను. నీ పక్కనున్న వాడికి ఒక చేయలేదా? లేకపోతే ఊ అను. బసిరెడ్డి.
వెళ్ళండి, వెళ్ళి నరుక్కోండి, మీకు అలవాటే కదా. మిగిలిన వాళ్ళతో మేము రాజకీయం చేసుకుంటాం, మాకు అవసరం కదా.
ఇంకోటి చెప్పండి సార్. అవి నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను సిటీకి ఇటువైపు ఉన్నాను, నువ్వు అటువైపు ఉన్నావు. నేను ఇప్పుడు వచ్చి ఆ కారుని చేసేసి నేను కాపాడతానని చెప్పను, ఎందుకంటే అది అబద్ధం. నువ్వు ఇప్పుడు డేంజర్లో ఉన్నావు, ఇది నిజం. వాళ్ళు నిన్ను బెదిరించొచ్చు, కొట్టొచ్చు, చంపేయొచ్చు కూడా.
అదే జరిగితే బ్రతికినంతకాలం నీకోసం ఏడుస్తాను అరవింద. ఏడవడం కోసమే బ్రతుకుంటాను. స్పీకర్ ఆన్ చేయి.
ఈ అమ్మి ఫోన్లో మాట్లాడుతోందిరా.
మీరు ఎవరో ఏందో నాకు తెలియదు సామి. కనుక్కుంటా, పెద్ద కష్టమేమి కాదు. మీరెత్తుకొచ్చి నమ్మి నాకు కావలసిన మనిషి. ఈ పొద్దు మీరు ఆమెను ఏమైనా చేయొచ్చు, కానీ రేపు నాది. ఇప్పటిదాకా మీరు మగాడు ఆడదాన్ని చేర్చేది వినుంటారు, కానీ ఇప్పుడు మీకు మగాడు మగాడిని చేరిస్తే ఎట్టుంటాదో చూపిస్తాను. ఇవాళ నుంచి మీ పల్లెలో ఏ కొమ్మలో ఆకలాడినా, ఏ కొట్టంలో ఆవర్చినా, ఏ చెట్టు మీద పెట్టలేచినా అది మహానంది గారి వీర రాఘవరెడ్డి కత్తి వాదరలికిడే. గుర్తు పెట్టుకోండి, మీలో ప్రతి ఒక్కడు నన్ను చంపమని నా కాళ్ళు పట్టి వేడే వరకు హింసించి చంపుతా. ఈ క్షణం నుంచి మిమ్మల్ని భయపెట్టేది చావు, మిమ్మల్ని వెంటాడేది చావు, చివరికి మీరు కోరుకునేది కూడా చావే.
సావు కనుక్కుంటుంటే ఇట్నే ఉంటుందా?
బాలరెడ్డి, గొంతు గుర్తుపట్టినావా? నీ పక్కనున్న పెళ్ళోణ్ణి పొడిచిపోతానంటే పో. నువ్వు ఊరు చేరేలోపు తరుముకుంటా వచ్చి నిన్ను నరికేస్తా. నాకేం నుంచి బెంగళూరు దగ్గర ముందక్కడికి పోతా. అక్కడ చదువుతున్న నీ కొడుకుని చంపేస్తా. పల్లె చేరేలోపు ఆడిపోయిన వార్త విందో. నీకు పూర్తిగా ఏడిచే టైం కూడా ఇవ్వను బాలరెడ్డి. నల్ల మబ్బు ఆకాశాన్ని కమ్మినట్టు నల్లగుడిని కమ్మేస్తా. లేదు, ఈ రణమంతా ఎందుకు అనుకుంటే ఆ పిల్లోన్నాన్ని దింపేసిపో. నీకు శాంతి ఎలా ఉంటుందో చూపిస్తా. నువ్వు ఊహించవు, అంత అద్భుతంగా చూపిస్తా.
అవి మీరు అక్కడే ఉండండి, వస్తున్నాను. మాట్లాడితే మా వాళ్ళే కాదు సార్, మా శత్రువులు కూడా వింటారు. మీరు చూశారు, వైలెన్స్ మా డిఎన్ఏ కాదు సార్, మా మీద రుద్దపడ్డ అత్యవసర పరిస్థితి. సార్, వంద అడుగుల్లో నీరు పడుతుందంటే తొంభై తొమ్మిది అడుగుల వరకు తవ్వి ఆపేసేవాడిని ఏమంటారు? మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఈ ఒక్కడుగు వంద అడుగులతో సమానం సార్. తవ్వి చూడండి.
ఏంటన్నా, అమ్మాయి కూడా వచ్చేస్తుంది. అదిగో వచ్చేసింది, నేను మళ్ళీ మాట్లాడు. అమ్మా
అవి నీకేం కాలేదు కదా?
ఏమైందే?
నేను బానే ఉన్నాను, నేను బానే ఉన్నాను,
చూడు ఇక్కడ
అవి
నేను బానే ఉన్నానమ్మా.
అరవిందా, అమ్మా ఏమైంది దీనికి?
బానే ఉండడం ఏంటి? ఇంత జరిగాక రే నిన్ను
ఏమో నాన్న.
ఏ ఏ ఆగు, ఏ ఆగమా నాన్న, వాడేం తప్పు చేశాడని వాడిని కొడతావు?
అమ్మా అమ్మా మిమ్మల్ని కొట్టలేను కదా నిన్ను.
ఏయ్ ఏయ్ ఆగో ఆగో. బయట ఆఫీస్ పెడితే పాతిక ముప్పై వేలు ఖర్చు అవుతుందని కక్కుర్తి పెట్టి ఇంట్లో పెట్టానే, అది నా తప్పు.
అవును.
మమ్మల్ని కాపాడడానికి నిన్ను పిలిపిస్తే ఇప్పుడు నీ నుంచే పారిపోయే పరిస్థితి మాకొచ్చింది. పోనన్న లోపల రాఘవా, నిన్ను రమ్మన్నానికి బతిమాలను, వెళ్ళమన్నానికి ఏం చేయాలో చెప్పు ప్లీజ్. నిన్నే.
బయటికే సార్. కాకపోతే లోపల నాకు సంబంధించిన విలువైన వస్తువు ఒకటి ఉంది. ఇప్పుడు చూడ్డానికి వెళ్తున్నాను, తర్వాత వచ్చి తీసుకెళ్తాను.
అవి నేను ఫస్ట్ టైం కలిసినప్పుడు నా సమస్యలకి నీ వల్ల సొల్యూషన్ దొరుకుతుందని అనుకున్నాను. ప్రాసెస్లో ఎక్కడో ఆ సొల్యూషన్ నువ్వే అని బిలీవ్ చేయటం మొదలుపెట్టాను. తప్పు. అలాగే నువ్వు అమ్మాయిలు అబ్బాయిల్ని కౌగిలించుకున్న తర్వాత అబ్బాయిలు అమ్మాయిల భుజాలపై నుంచి ప్రపంచాన్ని చూడడం మొదలు పెడతారన్నావు. అది కూడా తప్పే అవి. ఎందుకంటే ప్రతి అబ్బాయి ప్రపంచాన్ని గెలుద్దామనే బయలుదేరతాడు నాలాగా. అతనికి దారిలో నీలాంటి ఒక అమ్మాయి కలుస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయిని మిస్ చేసుకుంటే మళ్ళీ దొరకదనే భయంతో ముందు ఇది, తర్వాతే మిగతావనుకుంటాడు. కానీ మీరేమో నన్ను గెలిచిన తర్వాత మళ్ళీ ప్రపంచం అంటాడేంటనుకుంటారు. కానీ నేను అలా చేయనవి. నా యుద్ధం గెలిచిన తర్వాతే నీ దగ్గరకు వస్తాను. ఆ రోజు నువ్వు నన్ను కౌగిలించుకునే ఒక్క సెకండ్ ముందు నేను కళ్ళు మూసుకుంటాను. అలాంటి మగాణ్ణి నీకు పరిచయం చేస్తాను.
మీ మగాళ్ళకు ఆడాలని సంతోషపెట్టాలంటే డబ్బులు సంపాదిస్తే చాలు, జ్యువెలరీ ఇస్తే చాలు, కంఫర్ట్స్ ఇస్తే చాలు అనుకుంటారు. అవే వద్దు రాఘవ, టైం ఇవ్వండి చాలు.
మా నాయన కూడా మా అమ్మకి ఎప్పుడూ టైం ఇవ్వలేదు. పాతికేళ్ళు గుమ్మం కాడే కూర్చొని నా తల ఆవిడ ఒళ్ళో పెట్టుకుని ఒక పాట పాడుతూ ఎన్ని నిద్రలేని రాత్రులు ఎదురు చూసిందో. అది నేను జోలపాట అనుకునేవాణ్ణి. ఇప్పుడు తెలుస్తుంది అది మా నాయన కోసం ఆవిడ పడిన వేదన అని. ఎంత పనిచేసినావు నారపరెడ్డి, నీ పెండ్లాన్ని ఇంత రుష్టి పెట్టినావే. ఒక్కసారిగా నా మా అమ్మ పాడిన పాట నువ్వు వినుంటే ఆడున్నా వాలిపోయాడు కదా.